హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి ఇక్కడ కూర్చొని సీరియస్గా కుట్టేస్తున్నాను అనుకుంటున్నారా? శ్రావణ మాసానికి బ్లౌజ్ పీసులు అనేవి కొంతమంది మంచిగా పెడతారండి. అంటే తాంబూలానికి కొన్ని బ్లౌజ్ పీసులు అనేవి సూపర్గా పెడతారు. అంటే మిగిలిన వాళ్ళు బాగా పెట్టారని నేను అనట్లేదు, కొంతమంది పట్టు దాంట్లో పెడుతూ ఉంటారు. అలాగే నాకు తాంబూలానికి ఒక పట్టు బ్లౌజ్ పీస్ అయితే వచ్చిందనమాట. మంచి బ్లౌజ్ పీస్ అండి, అది కూడా గ్రీన్ కలర్. అందరూ కాటన్ బ్లౌజ్ పీసెస్ పెట్టారంటే ఎవరికి సోమత తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటారు, అందులో తప్పు లేదు. అయితే నేనేం చేస్తానంటే ఎప్పుడు ఇలాగ శ్రావణ మాసానికి ఇలాంటి పట్టు బ్లౌజులు వచ్చినా నేను నాకు స్టిచ్ చేసేసుకుంటూ ఉంటానన్నమాట. లోపల వాళ్ళు ఇచ్చిన జాకెట్ పీసెస్ ఉంటాయి కదా కాటన్వి, అవేమో లోపల లైనింగ్ కింద వేసేస్తాను. నాకు ఈసారి లక్కీగా మంచి పట్టు బ్లౌజ్ పీస్ వచ్చింది. అదే సేమ్ కలర్ మామూలు బ్లౌజ్ పీస్ కూడా తాంబూలానికి వచ్చిందనమాట. అయితే ఇక్కడ ప్రిన్స్ కట్ పెట్టేసి నేను ఎప్పుడు ఏ బ్లౌజులకి కూడా షేప్ బెల్ట్లు అనేవి కుట్టుకోనండి. ఇలా ప్రిన్స్ కట్ మీదే బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేసుకుంటాను. నేను ఎక్కడా నేర్చుకోలేదు, చేయలేదు, జస్ట్ ఫోన్లో చూసే నేర్చుకున్నాను. అలాగే ట్రై చేశాను, అలానే నీట్గా కూడా వచ్చింది. అయితే ఇక్కడ నేను ఏం చేసినా అసలు మీకు ఏం చూపించాలనుకుంటున్నానంటే, ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ అనేది కుట్టాను కదా, దీ దీనికి ఏదైనా వర్క్ చేస్తే బాగుంటుంది అనిపించింది. అయితే ఎలాగా ఏ వర్క్ చేయాలా అని ఆలోచిస్తే నేను ఎప్పటి నుంచో దాచుకున్న కొన్ని స్టోన్స్ అయితే ఉన్నాయన్నమాట లోపల. ఇల్లు చూసారా ఎలా ఉందో, నేను మిషన్ తీసాను అంటే ఇల్లు హాల్ మొత్తం ఎలా అయిపోతుంది. మా పండు అంటాడు, ఏంటి అమ్మ ఈ గదంతా ఇలా చేసావు అంటారు. ఎందుకంటే కటింగ్ చేస్తాను కదా, అటు ఒక పీస్ ఇటు ఒక పీస్ వెళ్తుంది, ఇంకా అక్కడ ఇక్కడ అన్నీ నింపేస్తూ ఉంటాను. ఆ గదంతా ఆ రోజు స్టిచ్ చేశానంటే మొత్తం చెత్త చెత్త అయిపోతుంది నాకు. అంటే నీట్గా చేసుకోవడం రాదులేండి, అందుకే అలా చేస్తాను. మళ్ళీ అంత పని అంతా అయిపోయిన తర్వాత తుడిసేసి మళ్ళీ నీట్గా ఉంచుకుంటాను ఆ గది. అయితే ఇక్కడ మగ్గం వర్క్ చేసిన వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉండేవాళ్ళు. వాళ్ళు ఒక శారీకి కానీ ఒక డ్రెస్కి కానీ ఏదైనా మగ్గం వర్క్ చేయడానికి తెచ్చిన ఐటమ్స్ రెండో వాటికి యూజ్ చేయరనమాట. ఇంకా అంటే దానికి పనికి రావచ్చు, పనికి రాకపోవచ్చు అని చెప్పేసి పడేయడమో లేకపోతే ఎవరికైనా ఇచ్చడమో అడిగితే చేస్తారు. అయితే మగ్గం వర్క్కి అంటే అందరికీ ఇవ్వరు, మేము పక్క ఇల్లు కాబట్టి మాకు ఇచ్చారనమాట. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఒక శారీకి తీసుకొచ్చిన స్టోన్స్ అవి మాకు ఇచ్చేశారు. మిగిలిపోయినాయి కావాలా ఏమైనా నువ్వు కుడతావా అని చెప్తే అమ్మకి ఇస్తే అమ్మేమో నా కోసమని ఉంచేసి తెచ్చిచ్చింది. ఇవేంటి ప్లాస్టిక్ పూలండి, యాభై రూపాయలు పెట్టి అమ్మ కొన్నది. నాకు ప్రతిసారి వీడియోస్లో కానీ గుళ్ళకి వెళ్ళినప్పుడు కానీ హ్యాపీగా ఇవే పెట్టుకొని వెళ్ళిపోతాను. ఎందుకంటే బయట పువ్వులు కొనాలంటే చాలా రేట్లు ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ప్లాస్టిక్ పువ్వులే వాడేస్తూ ఉంటాను ఎక్కువ. అయితే ఇవేనండి అవి గొట్టాల్లాగా ఉన్నాయి కదా, వీటిని ఏమంటారో కూడా నాకు తెలీదు. అయితే ఇవి పడేయాలా ఉంచాలా పడేయాలా ఉంచాలని చాలాసార్లు అనుకున్నాను. సర్లే ఉంచుదాం, ఎప్పుడైనా ఇలాంటి వాటికి యూజ్ అవుతుంది కదా అనిపించింది. అలా యూజ్ అవుతాయి అనిపించినవి ఉంచితే కంపల్సరీ ఎప్పుడో ఒక రోజు పనికొస్తాయి అన్నమాట. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే సేమ్ ఇవి బ్లౌజ్కి వేద్దామని చెప్పేసి తీసాను. తీస్తే బాగానే సెట్ అయ్యాయండి. అంటే ఫస్ట్ టైం కదా, నేను కూడా ఏ డిజైనా ఏంటి అన్నది నేను ఆలోచించుకోలేదు. కనీసం మొబైల్లో కూడా చూస్తే బాగుండు, కానీ చూడలేదు. సరేలే నాకు ఎలా వస్తే అలా వేసుకుంటానని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. కానీ చాలా బాగా వచ్చిందండి. చిన్న వర్క్ అయినా సరే బ్లౌజ్ అంతా కూడా సూపర్గా, అంటే సింపుల్గా బాగుంది చూడడానికి ఆ లుక్ అన్నది. అయితే ఇప్పుడు నేను వీటితో ప్రయోగాలు చేసి నా బ్లౌజ్ మొత్తానికి కూడా చక్కగా ఇవన్నీ వేసుకున్నాను అనమాట. నేను మీకు ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, ఇలాంటివి ఏవైనా ఎప్పుడైనా మీరు ఉంటే పడేయడం అలాంటివి చేయకుండా వీటికి ఉంచుకుంటే ఇలా బ్లౌజ్ పీసులకి మనం ప్లెయిన్గా ఎక్కడైనా బ్లౌజులు కుట్టించుకున్నా కూడా ఇంట్లో మనం ఈజీగా ఇలాంటివి చేసుకోవచ్చు అని చెప్పేసి మీకు ఏదైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి ఈ వీడియో అయితే మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ జస్ట్ ఆకుల్లాగా వేసేస్తున్నాను అనమాట. అటొకటి ఇటొకటి. హ్యాండ్స్ వచ్చినప్పటికి త్రీ వేసాను అనమాట. అంటే అటొకటి ఇటొకటి వేసి సెంటర్లో ఒకటి వేసాను. చాలా బాగా వచ్చిందండి. అసలు నేను ఎప్పుడో పడేయాల్సింది ఇది, కానీ పడేయకుండా ఉంచుకున్న మూలన నాకు ఈరోజు ఈ బ్లౌజ్ పీస్కి సూపర్గా ఉంది. దానికి తోడు నేను పింక్ కలర్ థ్రెడ్తో ఎందుకు వేసానంటే అది గోల్డ్ కలర్ గొట్టాల్లోని పింక్ కలర్ కనిపిస్తుంటే సూపర్గా ఉందండి అసలు ఆ లుక్ అన్నది చాలా బాగుంది. అయితే నేను దీనికి ఇలా వేసేసుకొని బ్లౌజ్ పీస్ అనేది నాకు ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి వచ్చిన ఈ బ్లౌజ్ పీస్ ఈ ఇయర్ ఇలాగ నాకు సెట్ అయింది. ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ మీద వైట్ కలర్ శారీ వేసుకున్నాను, అలాగే గోల్డ్ కలర్ శారీ కూడా వేసుకున్నాను. చాలా బాగుంది రెండు కలర్స్ను. చూసారు కదా, ఈ విధంగా ఇలా స్టిచ్ చేసుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మరొక మంచి వీడియో.